मौला मेरे मौला, मौला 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 मेरे मौला।
సిటీ న్యూస్ ప్రేక్షకులకి, ఛానళ్ళకి నమస్తలు. విజయనగరంలో ప్రఖ్యాతిగాంచిన పరమ పవన సూఫీ పుణ్యక్షేత్రం హజరత్ ఖాదర్ అలీ బాబా దర్బార్ మరియు దర్గా షరీఫ్. ఇది ఒక నిత్యాన్నదాన క్షేత్రం. ఇది అనాథ నిరాశ్రయులకు కడుపు నిండా అన్నం పెట్టే ఒక మాతృస్పర్శ అన్నపూర్ణ ఈ ప్రాంగణం. మరి బాబావారు 66 సంవత్సరాల క్రితం తమ దేహాన్ని చాలించారు. ఈ సంవత్సరం అంటే ఫిబ్రవరి 8, 9, 10వ తారీఖుల్లో జరుగుతున్న గంధోత్సవాలు, 66వ సుగంధ మహోత్సవాలు. మరి దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమంలో ఈ బాబావారి ఈ ఉత్సవంలో పాల్గొనడానికి భక్తులు చాలా భక్తిపూర్వకంగా, ప్రేమపూర్వకంగా విచ్చేస్తున్నారు. మరి వారికి ఈ క్షేత్రంలో కావాల్సిన పూర్తి సదుపాయాలతో మేము సిద్ధంగా ఉన్నాము. కొన్ని వేలాది మంది ఈ క్షేత్రాన్ని దర్శించబోతున్నారు. ఈ 3 రోజుల్లో ఎంతమంది అయితే భక్తులు ప్రేమతో వస్తున్నారో అందరికీ అన్ని రకాల వసతి ఏర్పాట్లు, బాబావారి అన్నప్రసాద ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మేము సిద్ధంగా ఉన్నాము. మరి మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని, ఈ పుణ్యక్రతులో మీరందరూ పాల్గొని బాబావారి ఆశీస్సులు పొందుతారని, మరి మీరందరూ రాష్ట్రమే కాకుండా దేశంలోని ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఈ యొక్క పుణ్యక్రతువులో బాబావారి మహోత్సవంలో ప్రార్థించడం జరుగుతుంది. బాబావారి ఉత్సవం అంటే బాబావారి ఉర్సు మహోత్సవం ప్రారంభిస్తున్నాము. జెండా ఊరేగింపు వెళ్తాము. బాబావారికి చాదర సమర్పించి, పూలు సమర్పించి, అక్కడ వారికి అవన్నీ సమర్పించి ఆ తర్వాత అన్నప్రసాదం మొదలు పెడతాము. ఆ రోజు బాబావారి గంధోత్సవం మొదలవుతుంది. రెండో రోజు బాబావారి గంధోత్సవ అంటే చందన మహోత్సవ సందర్భంగా బాబావారి అంటే మొదటి నుంచి వస్తున్న ఆనవాయితీ ప్రకారం బాబావారి చిత్రపటం ఈ పురవీధుల్లో ఊరేగింపుగా తిరిగి మళ్ళీ దర్బార్ చేరుకున్న తర్వాత బాబావారి చాదర సమర్పణ, గంధ సమర్పణ జరుగుతుంది. ఆ తర్వాత వెను వెంటనే అన్నదానం సుమారు 7 గంటలకు మొదలవుతుంది. ఇక నిరంతరం ఈ 3 రోజులు నిరంతర ఈ అన్నదాన ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. మూడో రోజు శని, ఆది, సోమ, 10వ రోజు సోమవారం ఉదయం బాబావారికి మరి కుల్ కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఆ కార్యక్రమం పూర్తి చేసి ఉదయం సాయంత్రం అన్నసంతర్పణ చేసిన తర్వాత దీపారాధనతో ఈ ఉరుసు మహోత్సవం ముగుస్తుంది. క్షేత్రం అంటే ఇది ఒక మాతృ హృదయం. ఇక్కడ అనాథలు, నిరాశ్రయులు, ఎవరికైతే ఆకలి ఎవరికైతే ఉందో ఆ ఆకలిని తీర్చే ఒక అన్నం ముద్ద ఈ బాబా దర్బార్. ఇక్కడ ప్రజలు కుల మతాలకు అతీతంగా సోదరభావంతో, అంటే ఒకే జాతి అనిపించేలా ఈ దర్బార్లో కనిపిస్తుంది. ఇది ఒక విశ్వశాంతి వేదిక బాబా దర్బార్. ఈ రేపటి నుంచి 8, 9, 10 ఈ 3 రోజులు జరిగే సుగంధ మహోత్సవాల్లో దేశవ్యాప్తంగా అనేక వేల మంది పాల్గొంటున్నారు. భక్తి శ్రద్ధలతో, ప్రేమపూర్వకంగా బాబావారి సన్నిధిలో బాబావారిని దర్శించి పునీతులవుతుంటారు. బాబావారి మీద ఉన్న ప్రేమ కొద్దీ ఇక్కడ దర్శించి తమ సేవా కార్యక్రమాలు, బాబావారి యొక్క ఆధ్యాత్మిక రంగు పులుముకొని మరి తన్మయత్వంతో తిరిగి వెళ్ళిపోతుంటారు. ఇక్కడ వచ్చిన ప్రతి వ్యక్తి కడుపు నిండా భోజనం చేసి వెళ్ళాలని ఒక ఆశ్రమ ధర్మం ఇది, మా దర్బార్ ధర్మం. కాబట్టి ప్రతి వ్యక్తి భోజనం చేయాలనే సంకల్పంతో ఎన్ని వేల మంది వచ్చినా వారి కడుపు నింపడానికి సిద్ధంగా ఉన్నాము. అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. మరి రేపు రాబోయే భక్తులందరికీ, బాబావారి ప్రేమాస్పదులైన మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం.
మహా కార్యక్రమం అంకురార్పణ జరిగింది. దర్గా షరీఫ్లో ఖురాన్ షరీఫ్ పఠనం తర్వాత 9 గంటలకు ఇప్పుడే బాబా గారి దగ్గర దర్బార్లో గంధంతో బాబా తాజుద్దీన్ ఔలియా, హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క పతాకానికి గంధం సమర్పించి, ఈతర్ సమర్పించి, దర్బార్ నుంచి ఫకీర్ మేళాతో, చాదర్లతో అందరూ భక్తులు కలిసి దర్గాకి వెళ్ళి బాబా వారి దగ్గర చాదర్ సమర్పించి, ఫాతిహా చదివి బాబా గారి యొక్క ఉర్సు మహోత్సవ అంకురార్పణకు బాబా గారి యొక్క పతాక ఆవిష్కరణతో ఈ కార్యక్రమానికి అంకురార్పణ చేశాము. ఈ కార్యక్రమానికి భారతదేశ నలుమూలల నుంచి కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఈరోజు శనివారము, ఆదివారము, సోమవారం 3 రోజులు నిరాటంకంగా జరుగుతుంది. ఉదయం పూట ఖురాన్ పఠనంతో ప్రారంభమైన ఈ కార్యక్రమం హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క చిత్రపటాన్ని రేపు 9 గంటలకు ఒక ప్రత్యేక వాహనంలో ఉంచి ఆనవాయితీ ప్రకారం బాబా గారి యొక్క పరమ పవిత్రమైన విజయనగరం వీధుల్లో ఆ పవిత్రమైనటువంటి మహాసమర్థ సంతుల యొక్క చిత్రపటాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి మళ్ళీ సాయంత్రం బాబా గారి యొక్క దర్గా యందు చాదరు, పూలు సమర్పిస్తాము. ఈ కార్యక్రమం ఈ 3 రోజులు నిరంతర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా వారికి అందరి కోసం భోజన ఏర్పాట్లు చేశాము. ఉదయం టిఫిను, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, రేపు ఎల్లుండి కూడా 3 రోజులు నిరాటంకంగా వచ్చిన అతిథులకు అందరికీ అన్ని మాకు చేతనైన అన్ని సౌకర్యాలు మేము హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క ముతవల్లి మొహమ్మద్ ఖలీలుల్లా షరీఫ్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు మొత్తం నిరాటంగా నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. ఈ హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క ముతవల్లి సూఫీ మొహమ్మద్ అతావుల్లా షరీఫ్ షా తాజ్ ఖాద్రి బాబా వారు పరమపదించిన తర్వాత ఆ బాధ్యతలు ధర్మకర్తగా మొహమ్మద్ ఖలీలుల్లా షరీఫ్ మా సోదరులకు అప్పచెప్పబడ్డాయి. ఇది ఈ కార్యక్రమం హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారు 1900 నుంచి 1961 వరకు వారి యొక్క సందర్శన కాలం జరిగింది. ఎంతో మంది ఈ దర్గాని నిర్వహణ బాధ్యత తీసుకున్నారు. హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క పాదాల దయతో మా నాన్నగారు సూఫీ మొహమ్మద్ అతావుల్లా షరీఫ్ షా తాజ్ ఖాద్రి బాబా వారు ఇక్కడ గత 50 సంవత్సరాల నుంచి చేసినటువంటి సేవ, వారి యొక్క లంగ చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారి యొక్క అప్పచెప్ప పరంపరగా కొనసాగుతుంది. ఇక్కడే కాదు, హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క శిష్యులు ఎంతమంది ఉన్నారు, అన్ని చోట్ల ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఈ విజయనగరంలో ఈ 3 రోజులు ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. మొత్తం ఈ విజయనగరంలో ప్రతి వీధిలోనూ, రాష్ట్రమే కాదు, జిల్లాలే కాదు, దేశ నలుమూలల నుంచి ఈ బాబా గారి యొక్క ఈ ఉరుసు మహోత్సవానికి ఆహ్వానం అందినా ఆహ్వానం అందకపోయినా అందరూ ఎంతో సంతోషంతో వారి యొక్క కృపా కటాక్షాలు పాత్ర వాళ్ళు వస్తుంటారు. ఇక్కడ సౌకర్యాలు ఉన్నాయా అసౌకర్యం కలిగిందని కాదు, వారందరూ ప్రేమతో వస్తారు, ప్రేమతో వారిని దర్శిస్తారు, ప్రేమతో మళ్ళీ వారి యొక్క ఆశీస్సులు పొంది వారి వారికి ఇళ్ళకి వెళ్తుంటారు. ఈ 66 ఉరుసు మహోత్సవం ఎంతో సుందర, ఎంతో దిగ్విజయంగా ఇది జరిగేటట్టు మీరందరూ దీనిలో భాగం పంచుకోవాలి. మీ వంతు చేతులు వాదుడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఈ 3 రోజులు జరిపించాలి. ఇది అత్యున్నత స్థాయిలో ఇప్పటి వరకు జరిగిన ఉరుసు మహోత్సవాల కంటే ఒక అత్యధిక భక్త జన సందోహంతో చాలా గొప్పగా చేయాలని మేము సంకల్పించాము.
శరణం శరణం ఖాదరు శరణం, శరణం శరణం బాబా శరణం.
ఖాదరీశుడే జగతికి మూలం, ఖాదర్ బాబా నీవే సర్వం, ఖాదర్ బాబా నీవే దైవం,
నీవే దైవం.
శరణం శరణం ఖాదరు శరణం, శరణం శరణం బాబా శరణం. జీవితమే ప్రసాదంగా మలచి అందరికీ పంచాడు ఖాదర్ బాబా.
మానవ జీవన తత్వ సారాన్ని కనుల ముందు నిలిపాడు ఖాదర్ బాబా.
పదుగురికి పంచినప్పుడే పెరుగుతుంది ఆనందం,
మానవతను పెంచినప్పుడు దొరుకుతుంది ఖాదరు దర్శనం, బాబా ఖాదరు దర్శనం. శరణం శరణం
ఖాదరు శరణం, శరణం శరణం.
జీవితమే ప్రసాదంగా మలచి అందరికీ పంచాడు ఖాదర్ బాబా.
మానవ జీవన తత్వ సారాన్ని కనుల ముందు నిలిపాడు ఖాదర్ బాబా.
పదుగురికి పంచినప్పుడే పెరుగుతుంది ఆనందం.
మానవతను పెంచినప్పుడు దొరుకుతుంది ఖాదరు దర్శనం, బాబా ఖాదరు దర్శనం. శరణం శరణం ఖాదరు శరణం, శరణం శరణం బాబా శరణం. కరుణ నిండిన మనసే
విశ్వమానవ ప్రేమికుడే తన భక్తుడు అంటాడు ఖాదర్ బాబా.
సాటి మనిషిని ప్రేమించినప్పుడే మనిషి జన్మకు ధన్యత.
తోటి మనిషి కన్నీళ్లు తుడిచినప్పుడే ఖాదరు కరుణకు అర్హత, బాబా కరుణకు అర్హత.
శరణం శరణం ఖాదరు శరణం, శరణం శరణం బాబా శరణం.
ఖాదరీశుడే జగతికి మూలం, ఖాదర్ బాబా నీవే సర్వం, ఖాదర్ బాబా నీవే దైవం,
నీవే దైవం.
శరణం శరణం ఖాదర్ శరణం, శరణం శరణం బాబా శరణం.
और उनको आबाद रख परवरदिगार आलम। जो खिलाते सो जितने भी खिलाते हैं, जो जितने भी खाते हैं, सबको आबाद रख परवरदिगार आलम। सबको सलामत शाबाद आबाद रख परवरदिगार आलम। सारे हबीबी इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना व नबीना मुहम्मद। परवरदिगार आलम, हम सबको शैतान के शर से महफूज रख, यज़ीदियत से महफूज रख परवरदिगार आलम। हमको हुसैनियत में मौत दे, हुसैनियत में जिंदा रख, हुसैनियत में मौत दे परवरदिगार आलम। मौला मेरे मौला।